शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
మేరే మౌలా బుల్లా నమ్మది నమ్మదే మేరే మౌలా బుల్లా నమ్మది నమ్మదే. అరే యాప చెట్టుకి బొట్టు పెట్టి దేవతని పేరు మీరు, యాప చెట్టుకి బొట్టు పెట్టి దేవతని మొక్కేరు మీరు. అరే హల్లా యాప చెట్టు దేవతైతే మేకలెందుకు మేయురా? ఏ యాప చెట్టు దేవతైతే మేకలెందుకు మేయురా? ఏ మేరే మౌలా బుల్లా నమ్మది నమ్మదే, మేరే మౌలా బుల్లా నమ్మది నమ్మదే. అరే అరే గుడిలో ఉండే సుంకులమ్మ దేవతని మొక్కేరు మీరు, గుడిలో ఉండే సుంకులమ్మను దేవతని మొక్కేరు మీరు. సుంకులమ్మ దేవతైతే మేకలెందుకు మేయురా? సుంకులమ్మ దేవతైతే మే దేవురా. అరే పుట్టలుండే నాగమయ్యను దేవతని మొక్కేరు మీరు, పుట్టలుండే నాగమయ్యను దేవతని మొక్కేరు మీరు. అరే నాగమయ్య దేవతైతే కాటు ఎందుకు వేయురా? నాగమయ్య దేవతైతే కాటు ఎందుకు వేయురా? రే మౌలకుల్లా నమ్మది నమ్మదే. చేన్ల ఉన్న మల్లెలమ్మను దేవతని మొక్కేరు మీరు. చేన్ల ఉన్న మల్లెలమ్మను దేవతని మొక్కేరు మీరు. మల్లెలమ్మ దేవతైతే మల్లెలమ్మ దేవతైతే మల్లెలమ్మ దేవతైతే తలిగ ఎందుకు తినదురా? మేరే మౌలకుల్లా నమ్మది నమ్మదే. రాతి బస్వన్న బోటు పెట్టి దేవతని మొక్కేరు మీరు. రాతి బస్వన్న బోటు పెట్టి దేవతని మొక్కేరు మీరు. బసవన్న దేవత అయితే మేత ఎందుకు తినదురా? బసవన్న దేవత అయితే మేత ఎందుకు తినదురా? మేరే మౌలకుల్లా నమ్మది నమ్మదే. గాటి బండకు బొట్టు పెట్టి దేవతను మొక్కేరు మీరు. గాడి బండకు బొట్టు పెట్టి దేవతని మొక్కేరు మీరు. గాడి బండ దేవత అయితే పసలనందుకు మోయురా? గాడి బండ దేవత అయితే పసలనెందుకు మోయురా? గడ్డముండిన దొంగ సాధుని దేవుడని మొక్కేరు మీరు. గడ్డముండిన దొంగ సాధుని దేవుడని మొక్కేరు మీరు. సాధు కాడు దేవుడైతే అన్నం ఎందుకు తినునురా? సాధు కాడు అన్ సాధు కాడు దేవుడైతే అన్నం ఎందుకు తినునురా? మేరే మొగములా నమది నమదే. అరే హల్లా, అరే తురుకొల్లు తురుకొల్లు అంటారురా, మాది మీకేమో తెలిసింది కోమరా. జోబీలో బొట్టుంటే సబ్బేమో తెస్తాము, జోబీలో బొట్టుంటే సబ్బేమో తెస్తాము, చలిమల్లా నీళ్ళల్లా చెడదెంగి పెడతాము, చలిమెల్ల నీళ్ళల్లా చెడదెంగి పెడతాము. పది రూపాయలు ఉంటే పెడతాము. అరే హల్లా, పది రూపాయలు ఉంటే బురికేసి పెడతాం, పది రూపాయలు అయిపోతే బుడలిగిరా పంపుతాము. తురుకొల్లు తురుకొల్లు అంటారురా, మాది మీకేమో తెలిసింది జే కోమరా. అప్పేమో తెస్తాము, గుర్రం బండి పెడుతాము. అరే హల్లా చల్ చల్, అప్పేమో తెస్తాము, గుర్రం బండి పెడుతాము, కులోడు వస్తేనేమో చెప్పుతోటి కొడుతాము. తురుకొల్లు తురుకొల్లు అంటారు.
మాది మీకేమో తెలిసింది చేకోమరా. గొర్రెను తెస్తాము గొంతులు కోస్తాము, గొర్రెను తెస్తాము గొంతులు కోస్తాము, కొమిటొల్లకు పవనొల్ల కలిపేమో పెడతాము, కొమిటొల్లకు పవనొల్ల కలిపేమో పెడతాము, తురుకొల్లు తురుకొల్లు అంటారురా, మాది మీకేమో తెలిసింది చేకోమరా.
ఏమి సాహెబు, ఏ ఊరు, ఏ జిల్లా, ఏ తాలూకా అనేది?
అయ్యా నాది ఊరు కడప జిల్లా బద్వేల్ తాలూకా ముడుమాల గ్రామము.
మా గ్రామానికి ఏడుకొచ్చినావు సాహెబు?
నాది పేట ఇచ్చట వచ్చి ఉందని వచ్చి ఉన్నాను బాయ్.
మరి నీ బిడ్డను పట్టుకొస్తే మరి మాకేమన్నా బహుమానం ఇస్తావా సాహెబు?
అయ్యో నాది కోసింది ఇస్తాను.
ఏ ఏమి సాహెబు, కష్టపడి పట్టుకొని వస్తే కోసి అంటావా సాహెబు? నువ్వేం ఎట్టంటావు?
అయ్యా నాది నా బేటకు తిరిగి తిరిగి నా నెత్తి ఖరాబ్ అయ్యి నాది నోరు అట్లా అనింది బేట.
అత్తనా
నేను తోసింది ఇస్తాను.
మళ్ళా కోసింది కదా సాహెబు?
లేదు, తోసింది తోసింది ఇస్తాను.
తోసింది ఇస్తావా?
అవును స్వామి.
పట్టుకురాపోరు నాయన. దగ్గర మైక్ కట్టరా.
అరే బేట, ఎంత గొప్పవాడవైనావురా నాయనా. వారు ఎక్కడా, మనము ఎక్కడా? వారి హిందువుల మతము, మనది మహమ్మదీయుల మతము. వారికి మనకు మతభేదము సరిపోవడదు నాయన. నా మాట విని మన ముడుమాల గ్రామముకు తిరిగి పంపుతాము రమ్ము నాయన.
తండ్రి, నువ్వు ఎంత వేడిన కాని రాజాలను తండ్రి, నువ్వు వచ్చిన దారి వెంటనే తిరిగి వెళ్ళిపోము తండ్రి.
అట్లయినా నేను ఒక మనవి తెలిపేదా వినుము నాయన.
అది ఎలాగనో తెలుపు తల్లి, వినదను.
ఆహా వద్దురా వద్దురా, ఈ భక్తి నీకు తగదురా బేటా తగదురా. అద్దు పద్దు లేని మొద్దుతనములు ఏల కొడుక.
మైకాడంలో వినిపిస్తలేదు.
కుమారా,
తండ్రి.
అద్దు పాతు దిద్దలేని మొద్దుతనములు ఏల కొడుక. వద్దురా సిద్ధ వద్దురా, ఈ భక్తి నీకు తగదురా, భేట తగదురా.
విడువా జాలను తండ్రి వీరా గురుని పాదం తండ్రి.
కుమారా
విడువా జాలను తండ్రి వీరా గురుని పాదం. ధరణిలో జీవులకు జన్మమిచ్చిన తండ్రి విడువా జాలను తండ్రి వీరా గురుని పాదం.
కుమారా లెమ్ము నాయన.
విడువా జాలను తండ్రి వీరా గురుని పాదం.
అటము చేసేదా వేరా కడుకోతానము విడురా.
తండ్రి నువ్వు ఎంత వేడిన కాని రాజాలను తండ్రి.
అటము చేసేదా వేరా కడుకోతానము విడురా. మన సైదు కులములో మర్యాద కాదురా, వద్దురా సిద్ధ వద్దురా.
ఎందుకింత నింద నొందేదావో జనక, ఎందుకింత నింద నొందేదావో జనక.
మాయ మాటలు
బిందుదయ కలలో జన్మియున్నవో తండ్రి విడువాచాలను తండ్రి వీరా గురుని పాదం.
నాయనా,
విడువాచాలను తండ్రి వీరా గురుని పాదం.
అటము చేసేదా వేరా మాయా మాటలు చేయ న్యాయమావో కొడుకా.
మాయ మాటలు మాయ మాటలు
మాయా మాటలు చేయ న్యాయమావో కొడుక. మన సైదు కులములో మర్యాద కాదురా, వద్దురా సిద్ధ వద్దురా, ఈ భక్తి నీకు తగదురా, బేట తగదురా.
మైకాడంలో వాళ్ళకి వినిపిస్తలేదంట. మాట్లాడుకొని
వాదమేలరా గురుని పాదంబో విడువాను. వాదమేలరా గురుని కాలంలో విడువను పాదాభేదములే పాదము మనకెల విడువజాలను తండ్రి వీరాగురుని పాదం విడువజాలను తండ్రి వీరాగురుని పాదం.
ఆ సతత నమ్మనే కులము మమ్మాదీయుల కులము, ఆ సతత నమ్మనే కులము మమ్మాదీయుల కులము, మన కులము లోపాల మర్యాద కాదురా వదురా సిద్ధ వదురా, ఈ భక్తి నీకు తగదురా బేటా తగదురా.
సతులు పాతలు చాలా హితముగా ఎండిరే సతులు పాతలు చాలా హితముగా ఎండిరే మతము కలిగిన చెడు కాకమో జనక విడువజాలను తండ్రి వీరాగురుని పాదం విడువజాలను తండ్రి వీరాగురుని పాదం.
నాయనా కుమారా, ఆధురుల్ ఆధురులైన పిరుజాల వారాలుందరూ కొడుక, మన కులము లోపాల మర్యాద కాదురా వదురా. ఈ భక్తి నీకు తగదురా.
ఆరో పోరులేని ఆ ఊరి నా బాబు తండ్రి
కుమారా,
ఆరో పోరులేని ఆ ఊరి నా బాబు కోరి సద్గురిని పాదం విడువాచాలను తండ్రి విడువాచాలను తండ్రి వీరాగురుని పాదం విడువాచాలను తండ్రి వీరాగురుని పాదం.
అరే బేటా, ఇకనైనా నా మాట విని మన ముడుమాల గ్రామమునకు తిరిగిపోదము రమ్ము నాయన.
తండ్రి నీవు ఎంత వేడిల కాను రాజాలను తండ్రి, నువ్వు వచ్చిన దారి వెంటనే తిరిగి వెళ్ళిపోము తండ్రి.
అరే బేటా, అరే బేటా, అట్లయినా నేను ఒక మనవి తెలిపేదా వినుము నాయన.
తండ్రి అది ఎలాగనో తెలుపు తండ్రి వినేదను.
కొడక కులహాన పింజరొల్ల మోర్రా హరినామ స్వరణాలు తగవో నీకు గురునామ మంత్రము వలదో.
తండ్రి కులహాన పింజారల్లామే, తండ్రి కులహాన పింజారల్లామే, నేను వీర బ్రహ్మము విడచేరానే, నేను పారా బ్రహ్మము మరచేరానే.
మూడుమాల గ్రామంలోన వడవులు.
కొడుక కొడుక గురు కొడుక ముడు మాల పటనామోని ముడు మాల పటనామోలోనా కొడుక ముడు మాల పటనామోలోనా నీకు ఒడగులు చేయిస్తారా, నీకు ఒడగులు చేయిస్తారా.
తండ్రి వడగోలు వాతని నయన, తండ్రి వడగోలు వాతని నయన, నాకు వీర బ్రహ్మము చేపినాడే, నాకు పారా బ్రహ్మము చేపినాడే.
కొడుక ఢిల్లీలో విమానంచారమ్మా నీకు బిడ్డనిస్తానదీరా, నీకు బిడ్డనిస్తానదీరా.
తండ్రి ఢిల్లీలో బిబినాచారమ్మ, తండ్రి ఢిల్లీలో బిబినాచారమ్మ, నాకు బిడ్డను కాబోటదయ్యా, నాకు బిడ్డను కాబోటదయ్యా.
కొడుక మూడు మాల పడనామో నీకో, నీకు పాటాభిషేకము కడుతా, నీకు పాటాభిషేకము కడుతా.
తండ్రి పరమ రహస్యమిచ్చే వరకు, తండ్రి పరమ రహస్యమిచ్చే వరకు, నేను ముడుమల పటనాము రానే, నేను ముడుమల పటనాము రానే.
కొడుకా కొడుకా ఎండ్లకు చిన్న వడవురా, నీకు ఎవరు బుద్ధులు చెరపినరు రా, నీకు ఎవరు బుద్ధులు చెరపినరు రా.
తండ్రి ఏ ప్రపంచములో నా నయనా, తండ్రి ఏ ప్రపంచములో నా నయనా, నాకు ఎవరో బుద్ధులు
కుమార రాజాలవా
గడ్డ సాధు నీకు మంత్రాలు
నేర్పలేదే, నాకు ఎవరో బుద్ధులు నేర్పలేదే.
కొడక, ఆ కొడక గాడ్డముండిన సాధు కొడక, నీకు ఎవరు బుద్ధు గాడ్డముండిన సాధు కొడుక, నీకు మంత్రాలు ఏశాన బేట, నీకు మంత్రము చదివాన బేట.
తండ్రి గాజాముండిన సాధు హనగే, తండ్రి గాజాముండిన సాధు హనగే, నాకు జన్మనిచ్చిన తండ్రి అతడే, నాకు మోక్షమిచ్చిన గురువు అతడే.
కొడుక మీ అమ్మ శోకము చూస్తే కొడుక గుండె పగలి పోవునురా, నీకు గుండె పగలి పోవునురా.
తండ్రి మము గన్న మా తల్లికి నయనా, తండ్రి మము గన్న మా తల్లికి నయనా, నేను వీర బ్రహ్మము విడచిరానే, నేను పారా బ్రహ్మము మరచిరానే.
మా పాపి గడుపులా ఒక్కండ వైపు
కొడుక మా పాపి కడ పూల కొడక, నీవో కండవై పోటినవురా, నీవో కండవై పోటినవురా.
తండ్రి వీర బ్రహ్మము దయ వలన, తండ్రి వీర బ్రహ్మము దయ వలన, నాకు ఎవరో బుద్ధులు నేర్పలేదే, నాకు ఎవరో బుద్ధులు నేర్పలేదే.
కొడుకు నిన్ను విడిచి నేను మూడు మాల
కొడుక నిన్ను వీడచి నేను కొడక, నేను మూడు మాల కెటులా పోవుదురా, నేను మూడు మాల కెటులా పోవుదురా.
విరవిగ కడియాల నయన, తండ్రి విరవిగ కడియాల నయన, నేను బ్రహ్మము విడచిరానే, నేను పారా బ్రహ్మము మరచిరానే.
కొడుకా కులహాన పింజరొల్లమురా, మన వంశానికి లోటు లేదే.
తండ్రి కులహాన పింజారులామే, తండ్రి కులహాన పింజారులామే, నేను వీర బ్రహ్మము విడచిరానే, నేను పారా బ్రహ్మము మరచిరానే.
అరే బేటా, ఇకనైనా నా మాట విని మనముడు మాల పట్టణము పోదాము రమ్ము కుమారా.
తండ్రి, నీవు ఎంత వేడిన కాను రాజాలను తండ్రి, నువ్వు వచ్చిన దారి వెంటనే తిరిగి వెళ్ళిపోమ్ము తండ్రి.
కుమారా రాజాలవా నాయనా రాజాలవా.
రాజాలను తండ్రి.
పీరు సాహెబ్కి ఓటో సుద్దాయికి ఎవరన్నా ముయ్యు రాపించామంటే స్టేజ్ వెనక రాపియవచ్చు. పీరు సాహెబ్కి.
నడువ జల రతనయ్యా అడవిలో, నడవ జల రతనయ్యా, నడచిన కాళ్ళేమో ఒడచి బొబ్బలు పోయే, నడచిన కాళ్ళేమో ఒడచి బొబ్బలు పోయే, నడువ జల రతనయ్యా ఈ అడవిలో. నడవ జల రతనయ్యా. కరకుగా రాళ్ళేమో సురకుగా తాకెను, కరకుగా రాళ్ళేమో సురకుగా తాకెను, సురకుగా తాకెను, సురకుగా తాకెను, వడసి రక్తంబు కారే నడవ జల రతనయ్యా ఎడవిలో. నడవ జల రతనయ్యా. పాలుగా మనసే నా మనసింతయు, బాలుక మనసే నా మనసింతయో భయము చెందర తనయ్యా ఈ అడవిలో. భయము చెందర తనయ్యా. మా పాపి కడపులో నువ్వెల పుడతివి, మా పాపి కడపులో నువ్వెల పుడతివి, పుట్టిన ఫలమేమి పుట్టిన ఫలమేమి ఒళ్ళు సరిపోయరా నడవ జలర తనయ్యా ఈ అడవిలో. నడవ జలర తనయ్యా.